సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని విందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మొదటి నుంచి పది వచనాల వరకు మనం చదువుకొని ధ్యానించుకుందాం. ఆయన జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన ఎదుకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగాను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తం హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ప్రభునందు ప్రియులారా, మరి సమయంలో ఈ దినము మొదలుకొని ఒక నూతనమైనటువంటి అంశాన్ని మనము ధ్యానించుకుందాం. దీనికి ఆ, ఈ యొక్క అంశమునకు పేరు కొండమీది ప్రసంగం. యేసుక్రీస్తు వారు బోధించినటువంటి మరి కొండమీది ప్రసంగం గురించి మనము రానున్న దినాల్లో ఆ, అనేక విషయాలు మనము ఇందులో నుంచి నేర్చుకోబోతున్నాం. ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు వారు బోధించినటువంటి ఈ కొండమీది ప్రసంగంలో మనం చూసినట్లయితే మొదటగా మరి ధన్యతను గురించి మాట్లాడుతుంటున్నాడు. అలాగే మనము ఒక క్రైస్తవుడిగా ఏ విధంగా మనం వెలుగుగా ఉండాలి, ఉప్పుగా ఉండాలి, ఆ దాని గురించి మాట్లాడుతుంటున్నాడు. అలాగే ఆ యొక్క చెడు కార్యాల గురించి, వ్యభిచారం గురించి, పరిశుద్ధ ఆ వివాహ జీవితం గురించి, అలాగే ఆ ప్రమాణము ఒట్టు పెట్టుకోవడం గురించి మాట్లాడుతుంటున్నాడు. తర్వాత ఆ రెండవ మైలు గురించి మాట్లాడుతుంటున్నాడు. తర్వాత మీ యొక్క శత్రువుని ప్రేమించాలి అనేటువంటి దాని గురించి మాట్లాడుతుంటున్నాడు. అలాగే ధర్మ కార్యాలను గురించి మాట్లాడుతుంటున్నాడు, ఉపవాసం గురించి, ప్రార్థన గురించి, ఇలాగా అనేక విషయాలు. ఇంకా ఏ విధంగా మన యొక్క ఆ, ధనము, మనం ఎక్కడ ధనము కూర్చుకోవాలి అనేటువంటి దాని గురించి మాట్లాడుతుంటున్నాడు. మన దేహమునకు దీపము కన్ను గనుక మన దృష్టి ఎలాగుండాలి అనేటువంటి దాని గురించి మాట్లాడుతుంటున్నాడు. అలాగే ఆ మన యొక్క మనం ఏ విధంగా ఇద్దరు యజమానులకు మరి దాసులుగా ఉండలేమనేటువంటి దాని గురించి మాట్లాడుతుంటున్నాడు. ఇలాగా అనేక విషయాలు, ఇంకా చింతించకూడదు, చింతించకూడదు అనేటువంటి విషయాన్ని గురించి కూడా ఇక్కడ యేసుక్రీస్తు వారు మరి అనేక విషయాలు మరి ఇందులో బోధించడము మనం చూడొచ్చు. ప్రభు చిత్తమైతే మరి రానున్న దినాల్లో వీటన్నిటిని గురించి మనము ఆ, లోతుగా ధ్యానించుకుందాం. ప్రాముఖ్యంగా ఈ దినాన మొదటి దినం కాబట్టి ఇందులోంచి మరి ఆ, ప్రాముఖ్యంగా ఆ ఒక అవుట్లైన్ రూప రూపంలో కొన్ని విషయాలు మనము ఇక్కడ తెలుసుకుందాం. ఇక్కడ ప్రాముఖ్యంగా ఈ యొక్క ఆ, మొదటిగా మనం చూసినట్లయితే ధన్యతల గురించి ఇక్కడ రాయబడింది. ఈ ధన్యతల గురించి ఆ, కొన్ని విషయాలు మనం తెలుసుకోవడము చాలా ప్రాముఖ్యం. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క ధన్యతలు ఇవి అనుసరించడం వలన, లేకుంటే ఇవి ఫాలో అవ్వడం మూలంగా ఆ ఏమి తెలియజేస్తుందంటే, ఒక క్రైస్తవుడు ఎవరు, క్రైస్తవుడు ఎలాంటి వాడు అనేటువంటి దానిని గురించి ఈ ధన్యతలు తెలియజేస్తుంటున్నాయి. కాబట్టి ఈ పది వచనాల్లో చెప్పబడినటువంటి ఈ ధన్యతల ప్రకారము ప్రతి క్రైస్తవుడు కూడా జీవించేవారిగా ఉండాలి అనేటువంటి దాని గురించి ఆ ఇక్కడ చెప్పబడుతుంటుంది. అవునా? సో కాబట్టి రెండవదిగా ప్రతి క్రైస్తవుడు కూడా ఈ ధన్యతలలో కనపడేటువంటి లక్షణాలను ఆ అవలంబించి కనపరిచేటువంటి వారిగా ఈ లోకంలో జీవించాలి. తర్వాత ఈ ధన్యతల్లోని లక్షణాలను గురించి మనం చూస్తే, ఇవి ప్రకృతిపరమైనటువంటి మనుష్యుడికి, శరీరానుసారమైనటువంటి మనస్సును కలిగినటువంటి మనుషునికి ఇవి ఆ రావు. అవునా? లోకంలో జనరల్ గా కొంతమంది శారీరకంగా మంచి స్వభావము, మంచి మనస్తత్వము కలిగిన వాళ్ళు ఉండవచ్చు. అయితే ఈ ధన్యతల్లో చెప్పబడినటువంటి ఈ యొక్క లక్షణాలు మాత్రము ప్రకృతి సంబంధమైనటువంటి మనుషుడికి ఆ ఈ లక్షణాలు అనేటువంటివి రావు. ఇక్కడ చెప్పబడినటువంటి వాక్య భాగంలో మనం చూసినట్లయితే, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అన్నప్పుడు నీతి కొరకు ఆకలి దప్పికలు కలిగి ఉండడం అనేటువంటిది ఈ లోకానుసారమైనటువంటి విధానంలో ఇది రాదు. ఇది ఒక ఆత్మీయమైనటువంటి కార్యముగా ఉంటుంది. కాబట్టి ఆ ఈ యొక్క ధన్యతల గురించి మనం చూసినప్పుడు ఈ ధన్యతలు అనా ఈ ధన్యతలు ఆ ఒక క్రైస్తవుడికి క్రైస్తవుడు కాని వాడికి మధ్య వ్యత్యాసాన్ని ఇక్కడ బయలుపరిచేటివిగా ఉంటున్నాయి. కాబట్టి ఇంకా మనం చూసినట్లయితే ఒక ఈ ధన్యతను పాటించేవాడు, ఈ ధన్యతలను అనుసరించేవాడు, అవునా? సో ఇక్కడ ఆ ధన్యతలను అనుసరించేవాడు అంటే ఒక తెల్ల చొక్కా వేసుకున్నంత మాత్రాన అతడు క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవుడు అనేటువంటి దాని గురించి ఇక్కడ చెప్పట్లేదు. కానీ నిజమైన క్రైస్తవుడు ఈ ధన్యతల గుండా వెళ్ళేటువంటి వాడిగా ఉన్నాడు అనేటువంటిది ఈ ధన్యతల ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఇంకా అది మాత్రమే కాకుండా ఈ ధన్యతలను కలిగి జీవించినటువంటి వ్యక్తి ఎలా ఉంటాడంటే దేవునికి మొదటి స్థానాన్ని ఇచ్చేటువంటి వ్యక్తిగా అతడు ఉంటాడు. చివరిగా మనం చూసినట్లయితే ఈ ధన్యతలన్నీ కూడా ఏమి బయలుపరుస్తుంటున్నాయి, ఏమి తెలియజేస్తుంటున్నాయి అంటే ఒక విశ్వాసి అనేటువంటి వాడు పరలోకము పౌర పరలోకపు పౌరసత్వము కలిగిన వాడు అనేటువంటి దానిని మనకు ఈ ధన్యతలన్నీ కూడా తెలియజేస్తుంటున్నాయి. గనుక ఈ దినాన మొదటి దినం గనుక మరి ప్రాముఖ్యంగా ధన్యతల్లో మొదటి ధన్యతను గురించి ఈ సమయంలో మనము ఆ ధ్యానించుకుందాం. మూడవ వచనంలో మొదటి ధన్యత గురించి అక్కడ రాయబడింది, దాని గురించి చదువుకొని మనం ధ్యానించుకుందాం. చూడండి, మూడవ వచనం, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ చెప్పబడినటువంటి ఈ ధన్యతల గురించి మనము చదివినట్లయితే ప్రాముఖ్యంగా ఈ ధన్యతలు ఎవరైతే అనుసరించట్లేదో, లేకుంటే ఈ ధన్యతలను కలిగి ఎవరైతే జీవించడానికి ఇష్టపడరో వారు ఇంకను రక్షింపబడలేదు అనేటువంటి దానిని ఆ మనకు ఆ తెలియజేస్తుంటుంది. కాబట్టి ఈ మొదటిగా ఈ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అనేటువంటి దానిని మనము ఇక్కడ అర్థం చేసుకుందాం చూడండి. ఆ ప్రాముఖ్యంగా ఈ లూకా సువార్త ఏడవ ఆరవ అధ్యాయము ఇరవై వచనంలో ఇదే మాట అక్కడ కూడా రాయబడి చూడండి. లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవైవ వచనంలో చదివినట్లయితే ఇక్కడ కూడా ఈ మత్తయి సువార్తలో చెప్పబడినటువంటి అదే ధన్యతను గురించే ఇక్కడ కూడా రాయబడింది. ఒకసారి నేను చదువుతున్నాను చూడండి. అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారజూచి ఇట్లా నేను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది. ప్రియులరా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని అనేక మంది ఆ తప్పైన విధానంలో అర్థం చేసుకుంటున్నారు. కారణం ఏంటంటే ఇక్కడ బీదలైన మీరు ధన్యులు అని చెప్పినప్పుడు ఇది ప్రకృతి పరంగా లేకుంటే శరీరానుసారంగా ఈ లోకంలో పేదవారిగా, బీదవారిగా, కొరతలు కలిగినటువంటి జీవితాన్ని జీవించే వారిగా ఉండాలి, అలాంటి జీవితం గురించి మాట్లాడుతుంది అని కాదు ఇక్కడ. అవునా? ఈ యొక్క ధన్యత దేని గురించి మాట్లాడుతుందంటే, అవునా, ఇది ఒక ఆత్మ సంబంధమైనటువంటి కార్యంగా ఉంది. ఇంకా ఒక ఆయన, అవునా, ఆ బర్నర్ అనేటువంటి ఒక ఆయన ఏమని చెప్పాడంటే, బీదలుగా ఉండాలని బైబిల్లో ఎక్కడ కూడా లేదు. ఇంకా చెప్పాలంటే దరిద్రుడు లేకుంటే పేదవాడు ధనవంతుని కంటే ఆ పరలోక రాజ్యంకు ఏ విధంగా కూడా సమీపంగా లేడు అనేటువంటి దాని గురించి ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. అవునా? కాబట్టి ప్రియులరా, చదవబడిన ఈ వాక్య భాగంలో బీదలైన మీరు ధన్యులు అని చెప్పినప్పుడు ఈ లోకంలో శరీరానుసారంగా కొరతలు కలిగినటువంటి జీవితం గురించి ఇది మాట్లాడట్లేదు. శరీరానుసారంగా మనము డబ్బు కలిగి ఉండకూడదు అనేటువంటి దాని గురించి ఈ వచనము మాట్లాడడం లేదు. అనేక మంది ఈ లోకంలో క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వారు ఈ లోకంలో మనము పేదవారిగా ఉండాలి అని ఆ యొక్క పేదరికాన్ని ఎన్నుకునేటువంటి వారు కూడా, పేదరికాన్ని ఇష్టపడేటువంటి వారు కూడా క్రైస్తవుల్లో కొంతమంది ఉంటున్నారు. అవునా? కాబట్టి ప్రియులరా, ఇక్కడ చదవబడిన ఈ వాక్య భాగంలో బీదలైన మీరు ధన్యులు అని చెప్పినప్పుడు ఈ లోకంలో బీదవారిగా ఉండాలి అనేటువంటి విషయం గురించి ఇక్కడ మాట్లాడడం లేదు. అవునా? బీదలైన మీరు ధన్యులు అని చెప్పినప్పుడు, అవునా, ఇక్కడ దేని గురించి యేసయ్య మాట్లాడుతున్నాడంటే మనిషిని యొక్క హృదయ స్థితిని గురించి మాట్లాడుతున్నాడు. మనిషిని యొక్క ఆత్మీయ స్థాయి, ఆత్మీయ స్థితిని గురించి ఇక్కడ మాట్లాడుతూ నీవు ఆత్మీయంగా లేదంటే ఆత్మలో నీవు ధనవంతుడిగా ఉన్నావా, దరిద్రుడిగా ఉన్నావా అనేటువంటి దానిని గురించి ఇక్కడ యేసయ్య మాట్లాడుతుంటున్నాడు. కాబట్టి ఇది నా ఇక్కడ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని చెప్పినప్పుడు దాని యొక్క అర్థం ఏంటంటే ఆత్మీయంగా నీ యొక్క స్థితి ఏ విధంగా ఉంది, ఆత్మలో ఆత్మీయమైనటువంటి స్థితిలో నీవు ధనవంతుడిగా ఉన్నావా, దరిద్రుడిగా ఉన్నావా అనేటువంటి ఆ యొక్క విషయాన్ని గురించే ఇక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడుతుంటున్నాడు.
కనుక ప్రియులరా, ఇక్కడ నీవు ఆత్మీయంగా అన్న దేవుడిని ఎరిగినటువంటి వాడిగా ఉన్నావా? నీ యొక్క పాప స్థితిని నీవు గుర్తించావా? పాపమును గురించి నీవు ఒప్పించబడ్డావా? దేవుడు నాకు అవసరము, నా జీవితంలో నాకు దేవుడు లేకపోతే నేను జీవించలేను, ఈ దేవుడు లేనటువంటి ఈ జీవితము బాధాకరమైనటువంటి జీవితము అని ఎప్పుడైనా నీవు గుర్తించావా? ఆత్మలో ఇలాంటి స్థితి కలిగి ఉన్నాని కలిగి ఉన్నానని, నాకు మారు మనసు అవసరమని, నాకు రక్షకుడు అవసరమని, నేను రక్షకుడు లేకుండగా నా జీవితంలో నేను దీనుడిగా ఉన్నాను, నేను రక్షకుడు లేనటువంటి ఈ జీవితము ఆ యొక్క దారిద్రత కలిగినటువంటి జీవితము, ఆత్మలో నేను కొరత కలిగినటువంటి జీవితాన్ని కలిగి ఉన్నానని నువ్వు ఎప్పుడైనా గుర్తించావా? ప్రియులరా, ఈ యొక్క అనుభవం గుండా మనం వెళ్ళినట్లయితే అవునా, నీ హృదయంలో పాప స్థితిని తెలియజేసి పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఒప్పించినప్పుడు దేవుడు నాకు అవసరము, రక్షకుడు నాకు అవసరము అనేటువంటి దానిని ఎవరైతే గుర్తిస్తారో, ఎవరైతే రియలైజ్ అవుతారో వారిని గురించి ఇక్కడ మాట్లాడుతూ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని మాట్లాడుతుంటుంది. కాబట్టి మన యొక్క ఆత్మీయ స్థితి దారిద్ర్యతలో ఉందా లేకుంటే ధనవంతమైనటువంటి స్థితిలో ఉందా, దాని గురించే ఇక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడుతుంటున్నాడు. కాబట్టి ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అతనిలో కార్యం జరిగినప్పుడు అతడు తన యొక్క హృదయపు అంతరంగ స్థితిని అతను గుర్తించి ఏ స్థితిలో ఉన్నాడు, ఏ స్థాయిలో అతడు ఉన్నాడు అనేటువంటి దానిని గుర్తించి నా జీవితంలో నేను కొరత కలిగినటువంటి వానిగా ఉన్నానని అతడు ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు కార్యం జరిగించినప్పుడు దీనిని అతడు స్పష్టంగా కనపరచగలడు. కారణం ఏంటంటే ప్రియులరా, ఒక వ్యక్తిలో పాపం అనేటువంటిది అవునా, ప్రతి వ్యక్తిని పాపం అనేటువంటిది పరిపాలిస్తుంది. కాబట్టి ఆ వ్యక్తిలోనికి ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేయడం ప్రారంభించాడో అతని యొక్క హృదయపు స్థితి అతను గ్రహించగలడు. నేను పాపిని, నాకు రక్షకుడు అవసరము అనేటువంటి స్థాయిని అతడు గుర్తిస్తా గుర్తిస్తాడు. అప్పుడు అతను ఏమవుతాడంటే ఆ ముందుకు కొనసాగుతాడు, అంటే మార్పు చెందడానికి అతడు ఇష్టపడతాడు. కాబట్టి ఇక్కడ ఆత్మీయంగా మన స్థితి ఏ విధంగా ఉంది అనేటువంటి దాని గురించి ఇక్కడ యేసయ్య మాట్లాడుతూ అవునా, ఈ ఒక వ్యక్తి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు క్రియ జరిగించినప్పుడు, కార్యం జరిగించినప్పుడు అతనిలో ఆ యొక్క ఆత్మీయ జీవితం అనేటువంటిది ఆరంభమవుతుంటుంది. అతనిలో ఆ ఆ యొక్క జీవితం అనేటువంటిది ఎలాగ ప్రారంభించబడుతుందంటే అది ఒక ఒప్పుదల మూలంగా ప్రారంభమవుతుంటుంది. అవునా, ఒప్పుదల మూలంగా ప్రారంభమవుతుంది. ఆత్మలో నేను దరిద్రుడను అని ఆ గుర్తించలేదు అంటే అన్న ఒక వ్యక్తి ఆత్మీయంగా నేను కొరత కలిగిన వాడిని, ఆత్మలో నేను దరిద్రుడను, ఆత్మలో నేను రక్షకుడు లేనటువంటి వాడను అనేటువంటి ఆ యొక్క ఒప్పుదల ఆ ఒక వ్యక్తికి రాలేదు అంటే అతడు ఇంకా రక్షణలోనికి ప్రవేశించలేదు అని అర్థం. కాబట్టి ప్రియులరా, ఒక వాక్య భాగాన్ని చూద్దాం చూడండి. రోమీయులకు రాసిన ఆ పత్రిక ఏడవ అధ్యాయము పద్నాలుగు నుంచి మనము కొన్ని విషయాలు మనం అక్కడ చూడొచ్చు చూడండి.
ఆ ఇక్కడ ఈ రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయంలో మరి పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు కూడా మనం చూసినట్లయితే ఈ అధ్యాయం అంతా కూడా ఆ మనుషుడు దేవుని సంధించి తను పాపినని గుర్తించి ఆ ఒప్పించబడి ఎలా దేవుని దగ్గరికి రావాలి అనేటువంటి దాని గురించి తెలియజేసేటువంటి అధ్యాయము ఈ రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం. కాబట్టి ప్రియులరా, ఒక వ్యక్తి అన ఉదాహరణకి మనము నికోదేమును చూసినట్లయితే నికోదేముకున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే అతడు ధర్మశాస్త్ర ఉపదేశకుడైనప్పటికీ అవునా అతడు పాపి అని గుర్తించాడు, ఒప్పించబడ్డాడు. అందుకే యేసుక్రీస్తు వారి దగ్గరికి ఆ రహస్యంగా వచ్చి మారు మనసు పొందడానికి, పశ్చాత్తాపడడానికి ఇష్టపడ్డాడు. కనుక ప్రియులరా, ఈ యొక్క ఆత్మలో ఎవరైతే నేను దరిద్రుడను, నేను ఆత్మీయ జీవితంలో నేను కొరత కలిగినటువంటి వాడను, నాకు రక్షకుడు అనేటువంటి నాకు రక్షకుడు అవసరం అనేటువంటి దానిని ఒక వ్యక్తి గుర్తించినప్పుడు అలాంటి వ్యక్తిని చూసి ఇక్కడ యేసయ్య ఏమంటున్నాడంటే నువ్వు ధన్యుడవు అని చెప్తుంటున్నాడు. ఎందుకు ధన్యుడు అంటే అలాంటి వారు ఆత్మలు దీనులు అని వారు గుర్తించినప్పుడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని ఇక్కడ యేసయ్య చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియులరా, ఒక వ్యక్తి అన తన యొక్క పాపపు స్థితిని గుర్తించి అతడు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఒప్పించబడినప్పుడు అతడు ఏమవుతాడంటే పశ్చాత్తాపం చెందుతాడు. అతడు ఎంత గొప్పవాడైనా అన్న ఒకవేళ ప్రియులరా ఎంత కాలము మనము సంఘానికి మందిరానికి వస్తున్నా ఈ యొక్క మారు మనసు అనేటువంటిది ఆ చాలా ప్రాముఖ్యం. ఎంతకాలం మందిరానికి వస్తున్నాం అనేటువంటిది కాదు, కానీ ఈ మారు మనసు అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. కనుక ప్రియులరా, ఒక వ్యక్తిలో ఒప్పుదల అనేటువంటిది వచ్చినప్పుడు కొంతమందిలో ఈ ఒప్పుదల అనేటువంటిది వెంటనే రావచ్చు, మరి కొంతమందిలో కొన్ని వారాలు పట్టవచ్చు, కొన్ని నెలలు పట్టవచ్చు, కొన్ని సంవత్సరాలు కూడా పట్టవచ్చు. కానీ ఎప్పుడైతే అవునా ఈ వ్యక్తి ఆ ఒప్పించబడతాడో, ఒప్పించబడిన తర్వాత అతడు ఆ మారు మనసులోనికి రావడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ మనం ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే రక్షణ పొందని లేకుంటే మారు మనసు పొందని ఒక వ్యక్తి యొక్క ఆ జీవితం గురించి ఇక్కడ పౌలు మాట్లాడము. ఆత్మ విషయమై దీనులు కానటువంటి వారి యొక్క జీవితం గురించి పౌలు ఆ ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో మాట్లాడము మనం చూడొచ్చు. అక్కడ చెప్తున్న మొదటి వచనం చదివినట్లయితే, మెట్టుకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి, అదే సంగతులు మీకు రాయట నాకు కష్టమైనది కాదు, మీకు అది క్షేమకరము. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారిని విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ చేదన ఆచరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి. ఎందుకనగా శరీరం ఆస్పదం చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము. ప్రియులారా, ఇక్కడ ఆ యొక్క మారు మనసు అన్న రక్షణ లేనటువంటి ఆత్మీయమైనటువంటి ఆత్మలో ఆ దీనుడను దారిద్రుడను అనేటువంటి ఆ ఆ స్వభావాన్ని గుర్తించినటువంటి వ్యక్తి యొక్క జీవితం గురించి ఇక్కడ పౌలు మాట్లాడుతూ వారు ఎలాగుంటారనేటువంటి దాని గురించి ఇక్కడ అనేక విషయాలు చెప్తుంటున్నాడు అవునా? కాబట్టి ప్రియులరా, ఒక వ్యక్తి దేవుడు నాకు అవసరము, నా జీవితంలో దేవుడు లేనటువంటి ఈ జీవితము అది శూన్యము, అది పరలోకానికి నడిపించబడదు, ఈ జీవితము వ్యర్థము అని ఒక వ్యక్తి గుర్తించబడినప్పుడు అతడు ఏమవుతాడంటే ఒప్పించబడతాడు. అనా ఒక వ్యక్తి దేవుడు లేనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నాననేటువంటి దానిని గుర్తించినప్పుడు ఆ వ్యక్తి ఏమవుతాడంటే ఒప్పించబడతాడు ఒప్పించబడతాడు. నాకు రక్షకుడు అవసరము, రక్షణ లేనటువంటి జీవితము వ్యర్థము అనేటువంటి దానిని గుర్తిస్తారు. ఆ వ్యక్తి అలా ఎవరైతే గుర్తిస్తారో వారు ధన్యులు అని చెప్తుంటున్నాడు. అది మాత్రమే కాకుండా పరలోక రాజ్యము వారిది అని అక్కడ యేసయ్య చెప్తున్నట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి ప్రియులరా, ఇక్కడ ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అని యేసుక్రీస్తు వారు చెప్పినప్పుడు ఇది శారీరకంగా మనము ఆ యొక్క శారీరకంగా మనము కొరతలు కలిగి లేకుంటే పేదవారిగా జీవించాలి అనేటువంటి దాని గురించి ఇక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడట్లేదు. ఆత్మీయంగా నేను రక్షకుడు లేనటువంటి జీవితం అది పేదరికంతో కూడినది, ఆ ఆత్మీయమైనటువంటి జీవితము కొరత కలిగినది, అందులో నేను దరిద్రుడను ఒక వ్యక్తి గుర్తిస్తే అతడు దేవునిని తెలుసుకోగలుగుతాడు. తద్వారా ఏమవుతుందంటే అతడు పరలోక రాజ్యం అలాంటి వారిదే అని ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్తుంటున్నాడు. కనుక ప్రియులరా, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నప్పుడు ఇక్కడ శరీరానుసారమైనటువంటి ఆ యొక్క దుఃఖం గురి ఆ యొక్క శరీరానుసారమైనటువంటి ఆ ఆత్మ విషయమై దీనత గురించి ఇక్కడ మాట్లాడట్లేదు అన్న. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ ద్వారా అతనిలో క్రియ జరిగించబడినప్పుడు నాలో కొరత ఉంది, నాలో సమస్య ఉంది అతను గుర్తించినప్పుడు అతడు ఒప్పించబడి దేవునిని ఎరుగుటకు ఇష్టపడతాడు. కాబట్టి ప్రియులరా, ఇక్కడ ఆత్మలో మనము దీనులుగా ఉన్నామా, దరిద్ర ధనవంతులుగా ఉన్నామా అనేటువంటి దానిని గుర్తించి మనము జీవించడము చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఆత్మీయంగా మన స్థాయిని మనం గుర్తించే వారిగా ఉండాలి. ఇక్కడ ఒక వ్యక్తి ఆ యొక్క ఆత్మీయమైనటువంటి స్థాయిని గుర్తించి ఆ మారు మనసులోకి ఎలాగ రాగలడంటే ఇది ఒక పరిశుద్ధాత్మ క్రియ ద్వారా మాత్రమే జరుగుతుంది. దేవుడు మాత్రమే మన జీవితంలోకి వచ్చి దాన్ని చేయగలడు. దేవుడు మాత్రమే మన పరిస్థితిని మార్చగలడు. కాబట్టి ఆత్మ విషయంలో మనము దీనులము అనేటువంటి దాన్ని గుర్తిస్తే మనకి పరలోక రాజ్యం అనేటువంటిది ఉంటుంది. కనుక ప్రియులరా, ఆ రాజ్యం కొరకు మనం సిద్ధపడే వారిగా ఉండాలి. ఆ దేవునిని మనం ఎరిగే వారిగా ఉండాలి. ఆ దేవునిని కలిగి ఆత్మీయమైనటువంటి స్థితిలో మనము ధన్యులుగా ఉండేవారిగా ఉందాం. అటు దీవెన దేవుడు మనందరికీ దయచేయునుగాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం.
ఈ సమయంలో మరి బోధించబడిన ఈ వాక్య వర్తమానమును బట్టి తండ్రి, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని వాక్యంలో సెలవిచ్చినట్లుగానే ఆత్మీయతలో తండ్రి మా యొక్క ఆత్మీయమైనటువంటి స్థితి ఎలాగుంది అనేటువంటి దాన్ని గుర్తించి, ఎదిగో మేము దరిద్రులుగా ఉన్నామా లేకుంటే రక్షకుడిని కలిగినటువంటి ధనవంతులుగా ఉన్నామా అనేటువంటి దాన్ని గుర్తెరిగి అయ్యా మరి మీ రాజ్యం కొరకు మేము సిద్ధపడేవారిగా, ప్రత్యేకంగా తండ్రి మిమ్మల్ని ఈ లోకంలో కలిగి జీవించేవారిగా ఉండడానికి మీరే మాకు సహాయం చేయమని కృప చూపించి దీవించమని మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమా ఘనత కీర్తి ప్రభావములు మీరే పొందుకొనుమని రక్షకుడు విమోచకుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.